వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ భాగస్వామ్యంలోకి తీసుకెళ్లడాన్ని వ్యతిరేకించుకుంటూ పెద్ద ఎత్తున కోటి సంతకాల కార్యక్రమాన్ని సేకరించారు. ఈరోజు నియోజకవర్గాల వారి నుంచి వాటిని జిల్లా కేంద్రాలకు తరలించి ఈ నెల 13వ తేదీన జిల్లా కేంద్రాల నుంచి వైసీపీ ప్రధాన కార్యాలయానికి వెళ్తే అక్కడి నుంచి ఈ నెల 17వ తేదీన జగన్మోహన్ రెడ్డి గారు వాటిని తీసుకెళ్లి గవర్నర్కి ఇవ్వబోతూ ఉన్నారు. ఈ క్రమంలో నియోజకవర్గాల వారీగా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. అండ్ ఈ కార్యక్రమంలో దాదాపు 1.5 సంవత్సరాల తర్వాత, దాదాపు అంటే అధికారం కోల్పోయిన తర్వాత వైసీపీ అంటే 1.5 ఇయర్ అయింది. ఫస్ట్ టైం ఒక ఏమంటారు పార్టీపరమైన కార్యక్రమంలో మాజీ మంత్రి గుడివాడకు చెందిన కొడాలి నాని గారు కూడా పబ్లిక్గా అపేర్ అయ్యారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు, పార్టీ శ్రేణులతో చర్చించారు. అండ్ ఈ నియోజకవర్గ కేంద్రంలో ఈ కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించి ఆయన జిల్లా కేంద్రానికి ఈ పత్రాలు పంపించే కార్యక్రమాన్ని తన నియోజకవర్గం నుంచి దిగ్విజయంగా పూర్తి చేశారు. 1.5 ఇయర్ అయింది. అండ్ మొన్నటికి మొన్ననే మనం మాట్లాడుకున్నాం, ఏదైనా పార్టీ కార్యక్రమాలు ఉన్నప్పుడు ఎక్కువగా భాగస్వామ్యం లేకపోయినా సో ఆ శ్రేణులకు ముందు కనుక ఉంటే సో that వాళ్ళలోనూ ఉత్సాహం వస్తుంది, వాళ్ళలోనూ ఉత్తేజంగా పనిచేస్తారు అని. అండ్ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కొడాలి నాని గారు మీడియా ముఖంగా కూడా ప్రకటించారు. నాకు యాక్చువల్గా ఆపరేషన్ బైపాస్ సర్జరీ లాంటివి జరిగి డాక్టర్లు రెస్ట్ తీసుకోమన్నారు. ఇప్పుడు 6 నెలలు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇట్లా బయటకు వచ్చాను. నెక్స్ట్ 6 నెలల్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పార్టీ కార్యక్రమాల్లో ఉంటాం. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నినాదాలను అడ్డుకుంటాం, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను అడ్డుకుంటాం. అక్రమ కేసులు, అక్రమ విధానాలను మేము గట్టిగా నిలదీస్తాం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునేకి మళ్ళీ మేమందరము కూడా కలిసి పనిచేస్తాం. 6 నెలల్లో ఫుల్ ఫ్లెడ్జ్గా నియోజకవర్గంలో కూడా అందుబాటులో ఉంటా, రాజకీయాల్లో కూడా అందుబాటులో ఉంటాను అని చెప్పి కొడాలి నాని గారు అయితే ప్రకటించారు. యాక్చువల్గా హైదరాబాద్కే పరిమితమయ్యారు, ఆరోగ్యం కూడా బాగోలేక మధ్యలో ఏమైనా కేసులు రిలేటెడ్ ఎపిసోడ్ ఉన్నప్పుడు వస్తూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు. కానీ రాజకీయపరమైన కార్యక్రమంలో అయితే పాల్గొనలేదు. ఈరోజే ఫస్ట్ టైం ఆయన ఒక రకంగా వాళ్ళ పార్టీ శ్రేణుల కార్యక్రమంలో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేయడం. వాస్తవానికి చాలా నీరసంగానే కనిపించారులేండి ఆయన, మనిషి కూడా తగ్గిపోయారు కదా, అంటే పూర్తిగా ఆరోగ్యం బాగాలేదు. ఒకప్పుడు కొడాలి నాని గారు అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఉన్నట్లుండే, ఇప్పుడు పూర్తిగా ఆరోగ్యం కూడా బాగోలేక డల్గానే ఉన్నారు. బహుశా ఆయన మళ్ళీ కనుక కోలుకొని యాక్టివ్గా రాజకీయాలు చేసినప్పుడు మళ్ళీ ఆ ఉత్సాహం ఆయనలో కనిపిస్తుందేమో చూడాలి.